నమస్కారం సార్.
శ్రీమాత్రే నమః.
ఆగస్టు మాసంలో సింహరాశి వారికి జాతకరీత్యా స్థితిగతులు ఎలా ఉండబోతున్నాయంటారు?
ప్రమోషన్స్ కానీ, పేరు ప్రఖ్యాతలు రావడం కానీ, ఇటువంటి యోగాలు వీళ్ళ జన్మజాతకంలో సూర్యభగవానుడు ఇస్తున్నాడు. కాబట్టి ఈ మాసంలో కొంతవరకు ఆ రకంగా second and third and fourth week ఎక్కువగా ఉంటుంది.
అలాగే ఈ రాశి వారికి మనీ సంబంధించిన విషయాలు ఎలా ఉండబోతున్నాయంటారు సార్?
మనీ విషయంలో కొంతవరకు పాజిటివ్గా ఉంటుంది. బట్ రెండవ స్థానంలో కేతు ఉన్నందుకు కొన్ని మనీ ఆగుతూ ఉంటుంది. ఫైనాన్స్ ఎవరికైనా ఇస్తే ఆగడం కానీ, రావాల్సిన డబ్బులు రాకపోవడం కానీ ఇట్లాంటివి ఉంటుంటాయి. దీనికి గణపతి ఆరాధన చేస్తూ కేతుగ్రహం దగ్గర కనుక దీపారాధన చేస్తే బాగుంటుంది.
అలాగే ఈ రాశి వారికి ఎడ్యుకేషన్ అండ్ హోమ్ సంబంధించిన విషయాలు ఎలా ఉండబోతున్నాయంటారు?
చాలా బాగుందండి. ఎందుకంటే నాలుగో అధిపతి గురువుతో కలిసినాడు, గురువు నాలుగో స్థానం మీద చూస్తున్నాడు. అందుకని ఏమిటి, భూములు కొనుగోలు చేయడము, చదువు రీత్యా కొంతవరకు పేరు ప్రఖ్యాతలు రావడము, ఇటువంటివి మాత్రం చాలా బలంగా ఉన్నాయి. అందులో పర్టికులర్గా గతంలో ఎప్పుడో కొన్నటువంటి భూమికి కాస్త ధర రావడము, కాస్త ప్రైజ్ రైజ్ అవ్వడం అనేటువంటి చూపిస్తుంది.
అలాగే ఈ రాశి వారికి జాబ్ అండ్ బిజినెస్ విషయాల్లో కలిసి వచ్చే అవకాశం ఉందంటారా?
సింహం వారికి దశమ స్థానంలో గురువు కుజుడు ఉన్నారు. దీనివల్ల ఏంటంటే జాబ్ వల్ల కొంత స్ట్రెస్ కూడా ఉంటుంది. కాకపోతే ఏంటంటే కొంచెం ఎక్కువ ప్రయత్నం చేయాలి జాబ్ రావడానికి. Police department, banking sectors, teaching related ఇట్లాంటి వాటిల్లో వచ్చే ఛాన్స్ అధికంగా చూపిస్తుంది.
అలాగే ఈ రాశి వారికి మ్యారిటల్ లైఫ్ సిచ్యువేషన్ ఎలా ఉండబోతుందంటారు?
మ్యారిటల్ లైఫ్ సంబంధించిన విషయంలో చూసుకుంటే కొంచెం సంబంధాల దగ్గర దాకా వచ్చి వెనక్కి వెళ్ళడం, ఎందుకంటే సప్తమంలో ఉండే శని వక్రిస్తున్నాడు కదా. అందుకని అలాంటి టైంలో మీరు ఈ పర్టికులర్గా ఈ సప్తమంలో ఉండే గ్రహం వక్రిస్తున్నందుకు శనివారాలు సంబంధాలు కుదుర్చుకోకూడదు. శనివారాలు అంటే వీళ్ళకి మాత్రమే, అందరికీ కాదు. శనివారాలు ఏదైనా నిశ్చితార్థం డేట్ పెట్టుకోవడం కానీ, వివాహ సంబంధించిన విషయాలకు వెళ్ళినప్పుడు బ్లూ కలర్ లాంటి, బ్లాక్ కలర్ లాంటి డ్రెస్సులు వేసుకోకుండా వెళ్ళడం కానీ చేయాలి.
సార్, ఈ రాశి వారికి ఏ రంగంలో ఇన్వెస్ట్మెంట్ చేస్తే కలిసి వచ్చే అవకాశం ఉందంటారు?
ఇన్వెస్ట్మెంట్స్ అనేవి కనుక చూసుకున్నట్లయితే అది పర్టికులర్గా పర్సనల్ చార్ట్ మీద ఉంటుందండి. అంటే ధనం రావడం కానీ, ఇన్వెస్ట్మెంట్స్ చేయడం కానీ, బిజినెస్ చేయడం కానీ వాళ్ళ పర్సనల్ చార్ట్లో ఏ గ్రహం అనుకూలంగా ఉంది, ఇప్పుడు అనుకూలంగా ఉందా లేదా చూసుకోవాలి. బట్ ఇన్వెస్ట్మెంట్స్ పర్పస్లో ఇప్పుడు ఉండే గ్రహస్థితి యావరేజ్గా ఉంది వీళ్ళకి చెప్పాలంటే సింహం వారికి.
ఈ రాశి వారికి విదేశీ యోగం కలిసి వచ్చే అవకాశం ఉందంటారా?
విదేశీ యోగం అనేటువంటిది సింహరాశి వారికి న్యాచురల్గానే 12వ స్థానం అనేది చంద్రరాశి అవుతుంది కాబట్టి కలిసి వస్తుంది, రాదని కాదు. ఇప్పుడుండే గ్రహస్థితి విదేశీ యోగం వరకు ఎంతవరకు బాగుంది అనేది యావరేజ్గా ఉందని చెప్పుకోవాలి. ఎందుకంటే అష్టమంలో ఉన్నాడు కదా రాహు, అందుకని.
అలాగే ఈ రాశి వారికి అపాయం కానీ ప్రమాదం కానీ పొంచి ఉండే అవకాశం ఏదైనా ఉందంటారా?
అపాయం కానీ ప్రమాదం కానీ అంటే అండి, అష్టమ రాహు కదా, వాహనాల మీద వెళ్ళేటప్పుడు కొంచెం స్లోగా వెళ్ళాలి, చూసుకోవాలి మెయిన్గా.
అలాగే ఈ రాశి వారికి కొన్ని కొన్ని సందర్భాల్లో కొంత బాగాలేదు కాబట్టి ఈ రెమెడీ చేసుకుంటే కలిసి వచ్చే అవకాశం ఉందంటారు?
రెమెడీస్ అంటే ఒకటేనండి, ఈ జాతకులకి మెయిన్గా దక్షిణామూర్తి స్తోత్ర పఠనం ఒకటి, కొద్దిగా వీలైనంత మటుకు కుజ రాహు శని మూడు గ్రహాల దగ్గర దీపారాధన ఒకటి మెయిన్గా చేయాలి.
కొంచెం శని వక్రించినందుకు కొంచెం అప్పులు లభిస్తాయి చెప్పాలంటే శని వక్రించున్నప్పుడు. కాకపోతే ఏంటంటే కొంచెం శనివారాలు కొంచెం ఎక్కువగా అప్పులు జోలికి ఎక్కువగా వెళ్ళకపోవడం మంచిది.
చాలా thank you sir.
శ్రీమాత్రే నమః.